ప్రత్తి ఇది జనవరి రెండో తారీఖున మొట్టమొదటి విత్తనం వేసాం. ఇది మాతో పాటు వేసిన వాళ్ళకంటే కూడా మాది చాలా బాగుంది. వేసిన పది ఇరవై మందిలో మాది చాలా బెటర్ గా ఉంది. పిండి మామూలుగా యూరియాలో కలిపేసాం Avani Sudhiని కూడా, కానీ మామూలుగా ఇచ్చే బలం కట్టల కంటే కూడా కొంచెం తగ్గించి హాఫ్ తగ్గించి ఇచ్చాము. రెండు సార్లు Avani Sudhi వేసిన వల్ల మాకు చాలా బాగుంది. పెద్దగా చీడపీడలు కూడా మాకు అంత ఎఫెక్ట్గా ఏం లేదు. చిన్నప్పుడు ఏదో కొంచెం ఈ ఆకు రంధ్రం చేసే పురుగులు అవి ఉన్నాయి, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేదు.
చిన్న
వాళ్ళతో కంపారిటివ్గా అందరికన్నా మనదే బాగుంది. మనతోటి వేసిన వాళ్ళకంటే కూడా మనదే బాగుంది.
ఆ!
మా కాపు కానీ, పంట ఎదుగుదల కానీ, చీడపీడలు కానీ విషయంలో కూడా మనదే చాలా బాగుంది.
ఆ! ఓకే.
తర్వాత నిమ్మ చెట్లకు కూడా అదే విధంగా మేము ఒకసారి ఇచ్చాము. తర్వాత Praanya వాడినాము, Cheeto కూడా వాడినాము. ఒకసారి అమృత కూడా పురుగు మందులో కలిపి వాడినాం. ఈ అమృత ఉపయోగం ఏంటంటే మనకి ఆకు మీద స్ప్రే చేసిన తర్వాత మనకి స్ప్రే చేసిన మందు కానీ లేకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ మొత్తం కిందకి ద్రవ రూపంలో జారిపోకుండా బొట్లు బొట్లుగా సన్న సన్న అణువుల్లాగా ఉండేసి చెట్టు మీద ఎక్కువసేపు మనకు స్ప్రెడ్ అయి ఉంటుంది.
ఆ! అవును.
అమృత ఉపయోగం. మాకు ఈ Praanya అయితే మాత్రం కొంచెం పూత నిలబడడానికి, పూత పిందిగా మారడానికి అలాంటి వాటికి ఉపయోగపడిందని మేము అనుకుంటున్నాం. మొదటిగా వరికి వాడినప్పుడు మా పొలంలో కొంచెం చౌడు కలిసిన పొలం అనమాట, కొంచెం పాల చౌడు అంటారు అలాంటి పొలం.
ఆ!
అంతకుముందు ఏంటంటే వరి కోత మిషన్ దిగబడటం అట్లాంటిదని ఉండేది. ఈ సంవత్సరం మాకు వర్షాలు ఎక్కువయ్యి ఫ్లడ్ వచ్చి ఏడు రోజులు మునిగిపోయింది పైరు.
హ్మ్.
మేమైతే ఇంకా పోయి ఉంటుంది అనుకున్నాం దాన్ని, కానీ రెండు సార్లు Avani Sudhi చేసాం. మామూలుగా వేసి ఎరువులు తగ్గించి రెండు సార్లు Avani Sudhi చేసిన తర్వాత అందరికీ వచ్చినట్టుగా మూడున్నర పుట్టి ఈల్డింగ్ మాకు వచ్చింది. మేము నెక్స్ట్ టైం కూడా వాడాలనుకుంటున్నాం.